ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం mahalakshmi sadhana గురించి తెలుసుకుందాం. సర్వసాధారణంగా స్త్రీలు ఎక్కువగా పూజించేది శ్రీ మహాలక్ష్మికే. శ్రీ మహాలక్ష్మి యొక్క బీజాక్షరం శ్రీం. ముఖ్యంగా mahalakshmi ఆరాధన రెండు విధాలుగా ఉంటుంది. పార్వతీదేవిని lakshmi రూపంలో, ఐశ్వర్య రూపంలో కొలవడాన్ని లలిత ఆరాధన అంటారు. అదే వైష్ణవులు పరాశక్తిని శ్రీ మహాలక్ష్మిగా కొలుస్తూ ఉంటారు. కాబట్టి విష్ణుపత్ని అయినటువంటి శ్రీ మహాలక్ష్మి యొక్క బీజాక్షరం శ్రీంకారం అవుతుంది. పార్వతీదేవిని ఐశ్వర్య రూపంలో, లలిత రూపంలో ఆరాధించే వాళ్ళు దేవి యొక్క ప్రణవం హ్రీంకారంతో మంత్ర సాధన అనేది జపించడం జరుగుతుంది. వైదికం ప్రకారం ఓంకారం అనేది ప్రణవం ఎలా అవుతుందో తాంత్రికం యొక్క ప్రణవం హ్రీంకారం అవుతుంది. కాబట్టి హ్రీం అనే బీజాక్షరంతో పార్వతీదేవి యొక్క తాంత్రిక స్వరూపమైనటువంటి లలితాదేవిని ఆరాధించడం జరుగుతుంది. వైష్ణవులు పరాశక్తిని మహాలక్ష్మిగా భావిస్తూ ఉంటారు కాబట్టి శ్రీంకారంతో శ్రీ మహాలక్ష్మి మంత్రాన్ని జపించడం ఉంటుంది. అదేవిధంగా mahalakshmi ఆరాధన ముఖ్యంగా చుట్టూ ఉన్న ప్రకృతి పరిసరాలు అనేది పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రోజు పొద్దున్నే పొద్దున సాయంత్రం దీపారాధన అలవాటు, ఇంటి ముందు తులసి కోటను ఉంచడం, పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవడం అనేది చూసుకోవాలి. mahalakshmi ఆరాధనలో పరిసరాల యొక్క పరిశుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనిషి మానసికంగా ఉల్లాసంగా ఉండడం, కుటుంబంతో కలిసిమెలిసి పూజ నిర్వహించుకోవడం వల్ల mahalakshmi ఎంతో సంతోషంగా మన యొక్క పంచోపచార పూజను కానీ షోడశోపచార పూజను కానీ స్వీకరిస్తుంది. మన శక్తి అనుసారం మహాలక్ష్మికి ఎలాంటి నివేదనలైనా సమర్పించుకోవచ్చు. చాలామంది mahalakshmi ఆరాధన అంటే లక్షలు ఖర్చు పెట్టి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. కానీ మహాలక్ష్మికి కావాల్సింది మన మానసిక పవిత్రత, శరీరంగా పవి శారీరపరంగా కూడా పవిత్రంగా ఉండడం, మానసికంగా చైతన్యవంతంగా ఉండడం, మన బుద్ధిని పవిత్రంగా ఉంచుకోవడం, ఇటువంటి లక్షణాలు mahalakshmi మన నుంచి ఆశించేది. lakshmi అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, ఇంట్లో ఆనందం, ఆరోగ్యం కూడా ఐశ్వర్యం కిందకి వస్తాయి. కాబట్టి ప్రతి ఇళ్లలో ఉన్నటువంటి స్త్రీలు ఎక్కువగా శ్రీ మహాలక్ష్మి యొక్క అష్టోత్తరంతో ఇంట్లో కుంకుమార్చనలు నిర్వహించుకోవడం వల్ల ఐశ్వర్య శక్తి అనేది ఏ స్త్రీ అయితే కుంకుమార్చన చేస్తుందో ఆ స్త్రీలో పెరగడం అనేది జరుగుతుంది. చాలామంది ఉద్దేశం ఏంటంటే ఏ వ్యక్తి అయితే కుంకుమార్చన చేస్తారో విగ్రహానికి చేస్తున్నట్టుగా అమ్మవారికి చేస్తున్నట్టుగా భావిస్తూ ఉంటారు. కానీ మనం కుంకుమార్చన చేసేటటువంటి శక్తి ఆ వ్యక్తిలోనే నిండుతుంది. ఏ వ్యక్తి అయితే పూజ చేస్తారో, అర్చన చేస్తారో అదే వ్యక్తిలో ఆ శక్తి తాలూకు అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి చాలా శ్రద్ధగా భక్తితో మానసికమైనటువంటి పవిత్రతతో పూజ చేస్తే మాత్రమే దానికి సంబంధించినటువంటి రిజల్ట్ వస్తుంది. కాబట్టి చాలా చక్కగా మానసికంగా పవిత్రతతో ఉండి పూజలు నిర్వహించుకుంటే ఆ శక్తిని మీరు పొంది దానికి ఆ పూజకు సంబంధించినటువంటి ఫలితాన్ని, అనుగ్రహాన్ని మీరు అనుభవించవచ్చు. కేవలం మెటీరియల్గా పూజ చేయడం, ఏదో పూజ చేసామంటే పూజ చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉండవు. కాబట్టి పూజలో భక్తి, శ్రద్ధ, శరణాగతి అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. మీకు పూజ చేయడం ఇంట్రెస్ట్ లేకపోతే చేయకండి. ఇంట్రెస్ట్ లేకుండా పూజ చేయడం వల్ల పెద్ద ఉపయోగం ఏమీ ఉండదు. అదేవిధంగా పెద్దలు ఫోర్స్ చేశారని చేయకండి. మీకంటూ భక్తి, శ్రద్ధ, శరణాగతి ఉంటే మాత్రమే, శ్రద్ధతో చేసేటటువంటి పూజకు మాత్రమే ఫలితం ఉంటుంది. ఎవరి బలవంతం వలనో ఇష్టం లేకుండానో చేసే పూజల వల్ల ఎటువంటి రిజల్ట్ ఉండదు. అమ్మవారు అటువంటి పూజను మెచ్చదు, ఆవాహన అవ్వదు కూడా. కాబట్టి మీకు భక్తి, శ్రద్ధ, శరణాగతి, అమ్మవారు డైరెక్ట్గా మన ఇంట్లో వచ్చి కూర్చుంది, అమ్మవారికే మనం ఉపచారాలు చేస్తున్నాం అన్నటువంటి భావన, ఆ స్పృహ పూర్తి స్థాయిలో మనిషికి ఉండాలి. ఏదో విగ్రహానికి పూజ చేస్తున్నట్టు పూజ చేస్తే రిజల్ట్స్ రావు. ఆ పరాశక్తి ఇంట్లోకి ఆవాహన అయింది, మన పూజ అందుకుంటుంది అనే పూర్తి స్థా పూర్తి స్థాయి స్పృహ వ్యక్తికి ఉండాలి. మహాలక్ష్మి పూజలో కావాల్సింది కుటుంబంతో ఆనందంగా మనకు ఉన్నటువంటి స్తోమత, మన స్థాయి బట్టి పూజ చేస్తే మన ఇంట్లో బెల్లం మొక్క ఉంటే బెల్లం మొక్క పెట్టినా స్వీకరిస్తుంది, డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ పెట్టినా స్వీకరిస్తుంది. మీ శక్తి స్థాయి ఎంత ఉంటే ఏది పెట్టినా అమ్మవారు స్వీకరిస్తుంది. కానీ భక్తితో శ్రద్ధగా ప్రసాదాలని నివేదన అనేది మహాలక్ష్మికి పెట్టడం చాలా ఉత్తమమైనటువంటి విషయం. కాబట్టి ఆ పరాశక్తికి సృష్టించిన సృష్టిలో మనం ప్రసాదాలు అమ్మవారికి కావాల్సినంత పెట్టలేము. కాబట్టి మనం ఎంత ప్రేమగా శ్రద్ధగా ప్రసాదాలు అమ్మవారికి చేసి పెడుతున్నాం అనేది మాత్రమే అమ్మవారు పరిగణనలోకి తీసుకుంటుంది. కాబట్టి లక్షలు ఖర్చు పెట్టి ఏం పూజలు చేయాల్సిన అవసరం లేదు. భక్తితో శ్రద్ధగా పూజ చేస్తే ఏ అమ్మవారైనా మన పూజను స్వీకరిస్తుంది. కాబట్టి పూర్తిగా అమ్మవారి మీద ప్రేమతో భక్తితో పూజలు నిర్వహించండి. అదేవిధంగా మహాలక్ష్మికి పూజ చేసే సమయంలో శ్రీమన్నారాయణుడికి కూడా కలిపి పూజ చేయాలి. భార్యను వదిలేసి భర్తకు పూజ చేయడం, భర్తను వదిలేసి భార్యకు పూజ చేయడం మంచిది కాదు. ఎప్పుడు పూజ చేసినా లక్ష్మీనారాయణులకు కలిపి పూజ చేయాలి. అదేవిధంగా పరమేశ్వరుణ్ణి పరమేశ్వరిని కలిపి పూజించాలి. భర్త లేకుండా భార్యకు పూజ చేసినా పూజ సంపూర్ణమవదు. భార్య లేకుండా భర్తకు పూజ చేసినా ఆ పూజ సంపూర్ణమవదు. కాబట్టి భార్యాభర్తలకు కలిపి పూజలు నిర్వహించి మనకున్న స్తోమతలో ఆనందంగా వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత చూసుకొని అమ్మవారి కుంకుమార్చన చేసినా కూడా అమ్మవారు ప్రసన్నమవుతుంది. ప్రతి ఇంట్లో తులసి కోట, కడపకి పూజ ఉండడం అతి ఆవశ్యకం. కాబట్టి ఈ విధానంలో ముందుకెళ్ళడం అనేది చాలా మంచిది. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మికి ఆరాధన చేసేవాళ్ళు మీకు డబ్బులు బాగా నిలబడాలి అంటే ప్రతి స్త్రీని lakshmi స్వరూపంగా భావన చేస్తూ వాళ్ళని హింసించకుండా వేధించకుండా ఉండాలి. ఆడవాళ్ళని ఎక్కువగా వేధించే వాళ్ళ చేతుల్లో డబ్బులు నిలబడవు. ఒక స్త్రీ యొక్క కన్నీరు ఆ వ్యక్తికి అంత మంచిది కాదు. కాబట్టి ఎక్కువగా బిజినెస్ చేసే మగవాళ్ళు ఉంటారు. అటువంటి వ్యక్తులు ప్రతి స్త్రీని కూడా మహాలక్ష్మి స్వరూపంగా, ప్రతి బ్రాహ్మణుణ్ణి కూడా నారాయణ స్వరూపంగా భావించి వారికి దానాలు ఇవ్వడం, పసుపు కుంకుమల దానాలు ఇవ్వడం, తాంబూలాన్ని దానం ఇవ్వడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం, బ్రాహ్మణులకి దానాలు ఇవ్వడం ద్వారా శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం పొందుతారు. కాబట్టి పూజ చేసుకోలేని వాళ్ళు సుమంగళి స్త్రీలకి, సువాసినులకి, బ్రాహ్మణులకి దానాలు ఇవ్వడం ద్వారా కూడా కొంత కర్మ అనేది కరిగించుకోవడం జరుగుతుంది. బాగా అనుష్ఠానం చేసే బ్రాహ్మణుడికి మాత్రమే దానం ఇవ్వడం ద్వారా మన కర్మ అనేది కరుగుతుంది. అదేవిధంగా పుణ్య స్త్రీకి దానం ఇవ్వడం ద్వారా మాత్రమే మన కర్మ అనేది కరుగుతుంది. దానం కూడా అతను స్వీకరించడానికి అర్హుడా కాదా అని చూసి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధానంలో మహాలక్ష్మి పూజ చేస్తే అమ్మవారు ఖచ్చితంగా ప్రసన్నమవుతుంది. అదేవిధంగా మహాలక్ష్మి అష్టోత్తరం, కనకధార స్తోత్రం కావచ్చు, స్త్రీ సూక్తం కావచ్చు, అదే అదేవిధంగా అర్గళ స్తోత్రం కావచ్చు. ఇంట్లో సామాన్యంగా గృహస్థులైనటువంటి స్త్రీలు ఎక్కువగా వేధింపులకు గురవుతుంటే దేవి ఖడ్గమాలను కావచ్చు, ఈ స్తోత్రాలు, ఈ పారాయణలు నిర్వహించుకుంటే వారు వారు సమస్యల నుంచి వాళ్ళు బయటపడి అమ్మవారి అనుగ్రహానికి కూడా పాత్రులవుతారు. స్వస్తి.